అయ్యా రేవంత్ రెడ్డి గారు, నిన్న మీరు అసెంబ్లీ సాక్షిగా ఒక ఆడబిడ్డను అవమానించిన తీరు తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలందరినీ కూడా అవమానించినట్టుగా మేమందరం భావిస్తున్నాము. ఒక అసెంబ్లీ అంటే ఒక పెద్దల సభ అని రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటూ ఉంటారు. మీ మీద నమ్మకంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని గెలిపించి అధికారాన్ని మీకు కట్టబెట్టిన పాపానికి ఈరోజు అసెంబ్లీలో ఒక మంత్రిగా పనిచేసినటువంటి ఆడబిడ్డను ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మహిళా నాయకురాల మీద మీరు చేస్తున్న వ్యాఖ్యలు నిజంగా బాధాకరంగా ఉన్నాయి. అసలు రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నా అనుకుంటున్నారా, ప్రతిపక్షంలో ఉన్నా అనుకుంటున్నారా? ఒక లీడర్ ఆఫ్ the house మీరు హౌస్ని కంట్రోల్లో ఒక డిసిప్లిన్లో ఉంచవలసిన బాధ్యత మీ మీద ఉంది. అలాంటి మీరే క్రమశిక్షణ తప్పి హౌస్కి ఉన్నటువంటి నియమ నిబంధనలను పాటించకుండా ఈ విధంగా మహిళా ఆడబిడ్డల మీద మీరు ప్రవర్తిస్తున్న తీరుని రాష్ట్ర మహిళా లోకం అందరం కూడా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా మీరు బేషరతుగా అసెంబ్లీ సాక్షిగా క్షమాపణను చెప్పి తీరాలి. లేకపోతే మహిళా లోకం అంతా కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అసలు ఒక బాధ్యత రహితంగా ప్రవర్తించవలసిన మీరు ఈ విధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మీరు మొన్న అసెంబ్లీలో ఏమో kcr గారి ఇంటి ఆడబిడ్డ జైలుకు పోయింది, నిన్ననేమో sabitha indra reddy గారి మీద మీరు ముంచుతారు చేస్తారు. అసలు ఇలాంటి భాషాజాలం ఏందండి? అసలు కనీసం మీకు అవగాహన ఉందా అసెంబ్లీలో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అనేది? కనీసం నేర్చుకోండి. చిన్నపిల్లలు అటువంటిది క్లాస్లో ఒక క్రమశిక్షణ పదంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటిస్తారు. అటువంటి ఒక పెద్దల సభ అసెంబ్లీలో మీరు ప్రవర్తించే తీరు నిజంగా చాలా సిగ్గేస్తుంది. మీరు మా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారంటే. భట్టి విక్రమార్క గారు కూడా మీ భార్యలాగా కాన్వేలన్నీ వేసుకొని తిరుగుతలేరు ఎవరు కూడా. అధికారంలో 10 ఏళ్ళు ఉన్నప్పటికీ కూడా ఒక హుందాతనాన్ని, ఒక మర్యాదను ప్రజలతో మమేకమై ప్రతి ఆడబిడ్డను గౌరవిస్తూ ఎలా ఉండాలి అనే ఒక క్రమశిక్షణను మాకు kcr గారు కల్లారా చూపించారు. గత 10 ఏళ్లలో congress పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ప్రతి సభలో కూడా సీతక్క గారు అని ఒక మర్యాదపూర్వకంగా మాట్లాడి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వారిని భాగస్వామ్యం చేసి వారికి ఎంతో గౌరవాన్ని మా kcr గారు అందించారు. అటువంటి క్రమశిక్షణ బద్ధమైనటువంటి నియమాలను పాటించవలసిన అసెంబ్లీలో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే నిజంగా బాధపడాలా, నవ్వాలా, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి కట్టబెట్టిర్రు. నిజంగా మీకు అధికారం ఇచ్చినందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. తక్షణమే మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి. లేదంటే ఊరుకోం రేవంత్ రెడ్డి, నువ్వు సీఎం అయితే ఏంది, నువ్వు ఏదైతే ఏంది, కానీ ఒక సభని, ఒక అసెంబ్లీని గౌరవపదంగా నడిపించవలసిన బాధ్యత నీ మీద ఉన్నది.